అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు మీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే కీర్తనల గ్రంథము నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం. యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదువు. ఈ వాక్యము ఇక్కడ దావీదు గారు ఈ వాక్యాన్ని కీర్తనలాగా పాడుతున్నాడు అనమాట. ఓకే, సో దావీదు గారు యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితంగా నివసింపజేయుదువు అని కీర్తన పాడుతున్నాడు. ఇక్కడైతే ఈ ఉదయకాలంలో ఎవరైతే మీరు ఏ కష్టంలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఎలాంటి టెన్షన్స్లో ఉన్నా, ఎలాంటి ఒత్తిడిలో ఉన్నా మీరన్నిటినీ తీసి పక్కన పడేయండి. ఇక్కడ చూడండి, దావీదు గారు చెప్తున్నారు, నెమ్మదితో పండుకొని నిద్రపోదును. ఎందుకంటే నెమ్మదితో పడుకొని నిద్ర ఎట్లా నిద్రపడుతున్నాయా నీకు, ఎట్లా నిద్రపోతావు నువ్వు అంటే ఏం లేదు, నాకు నా దేవుడు తోడై ఉన్నాడు కాబట్టి నేను నెమ్మదితో పండుకొని నిద్రపోదును. సో ఈరోజు నమ్మండి, దేవుడు మీ అందరికీ తోడై ఉన్నాడు కాబట్టి మీరు ఏ టెన్షన్స్ ఇలాంటివి ఏం పెట్టుకోకండి, ప్రశాంతంగా ఉండమని దేవుడు చెప్తున్నాడు ఓకే ఈ వాక్యం ద్వారా. అలాగే నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదువు అని చెప్పేసి వాక్యం అయితే చెప్తుంది. చూడండి, మీరు ఎవరైనా కావచ్చు, ఎలాంటి స్థితిలో అయినా ఉండొచ్చు, మీరు ఒంటరిగా ఉన్నా కూడా భయపడకండి. ఎందుకంటే మీరు ఒంటరిగా ఉన్నా కూడా మీకు దేవుడు తోడై ఉన్నాడు. మిమ్మల్ని సురక్షితంగా క్షేమంగా కాపాడి మీ ప్రతి పరిస్థితి నుండి తప్పించి మీ పక్షమున నా దేవుడు నిలబడి ఉన్నాడు. కాబట్టి భయపడకండి, ధైర్యం తెచ్చుకోండి. ఈ లేఖనాన్ని బట్టి ప్రతి ఒక్కరూ దేవుని స్తుతించండి, మహింపరచండి. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించి ఆయన మీ అందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.